స్వచ్ఛమైన శాకాహార వంటకాల వేదిక, సౌత్ నార్త్ ఇండియన్స్ రుచుల మేలు కలయికగా హోటల్ చందమామ ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ బుధవారం ఉదయం 10 గంటలకు భద్రాచలంలో ప్రారంభం కానుంది. కాగా స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుంచి అంబేద్కర్ సెంటర్కు వెళ్లే దారిలో ఎన్ఆర్ మెడికల్స్ పక్కనే ఈ రెస్టారెంట్ ఉంది. మంచి ఆరోగ్యం, మంచి ఆహారం అనే కాన్సెప్ట్తో ప్రారంభిస్తున్న ఈ చందమామ రెస్టారెంట్లో tea, tiffin, meals, north Indian tandoori బిర్యానీతో పాటు భోజన ప్రియులను ఆకర్షించే ఎన్నో రుచికరమైన పదార్థాలు అందుబాటులో ఉండనున్నాయి. మొత్తంగా అనుభవం ఉన్న చెఫ్లు, మాస్టర్స్తో శుచి రుచికరమైన తాజా వంటకాలు, సమయం వృధా కాని సర్వీస్ చందమామ సొంతం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చివరిగా ఒక్క మాట, చందమామలోని మంచి భోజనం ఆస్వాదించి పోండి, మళ్ళీ మళ్ళీ రండి, చందమామలోనే మంచి భోజనం బే.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.